హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో అండి బ్యూటిఫుల్ రంకట్ కాశ్మీర్ ఎంపోరియం శారీస్ ఓపెన్ చేసి మొన్న షార్ట్ వీడియోలో కూడా చాలామంది ఓపెన్ చేయమని అడిగారు. ఇందులో సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్లు ఉన్నాయండి. చాలా మంచి తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. శారీ మొత్తం కూడా కలర్ కాంబినేషన్ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. పళ్ళు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చింది మేడం. ప్యూర్ క్వాలిటీ చాలా బాగుంది. ఆల్ ఓవర్స్ అన్నీ కూడా మనం మూడు వేల మూడు వందలు అలా అయితే ఇచ్చే ఇచ్చేస్తున్నామండి. శారీ ప్రైస్ టూ ఎయిట్, రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి మీకు ఫ్యాబ్రిక్ మారుతుందండి, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ వచ్చేటప్పటికి డోలా కాదు, ఇది జార్జెట్ వస్తుందండి. సాటిన్ సాటిన్ మేడం, ఇది సాటిన్లో రంకాటు. ఇది కూడా రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. సాటిన్ మేడం, ఇది డోలా కాదు, సాటిన్ వస్తుంది ఫీల్. ఇది Mashroo సాటిన్ పైన రంకాట్ అనమాట. ఇదిగోండి Mashroo సాటిన్ పైన రంకాటు రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది ఈ శారీ కూడా. సో దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి చూడండి కంప్లీట్గా శారీలో వచ్చినటువంటి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్, Mashroo gazi రంకాట్ శారీస్. మీకు అందరికీ ఇక నోటెడ్ అయిపోయినాయిలేండి, రంకాట్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇదే చీర మేము పద్దెనిమిది వందలు కొన్నా రెండు వేలకు కొన్నా అనుకోబాకండి, దేని క్వాలిటీ దానికే, దేని గ్రేడేషన్ దానికి. ఇది Mashroo gazi ఫ్యాబ్రిక్ మీకు వచ్చిన తర్వాత అర్థమవుతుంది. ఇది కూడా రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా Mashroo gazi అండి. సో గాజీలు కూడా ఉన్నాయి దీంట్లో, ఎక్సలెంట్ ఉంది. ఆల్ ఓవర్ డిజైను అద్దరిపోయింది చూడండి ఎంత బాగుందో. Mashroo gazi వస్తుంది ఇది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, చాలా చాలా బాగుంది. మూడు వేల రెండు వందలు పడుతుందండి ఇది. మొత్తం చూపించి శారీ మొత్తం కూడా చూపిస్తాను స్టార్టింగ్ నుంచి. ప్యూర్ ఒరిజినల్ Mashroo gazi అండి. కలర్ కాంబినేషన్ అయితే సెల్ఫ్ అంతా కూడా మనకి వైలెట్ మేడం, వైలెట్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ కాంబినేషన్. ఈ వీడియోలో రెండు వేల రెండు వందల నుంచి ఉన్నాయి. ఇది మూడు వేల రెండు వందలు పడుతుంది మేడం ప్రైస్. సింగిల్ పీస్లో ఇలాంటివి అయితే మాత్రం ఒకటే వస్తుందండి, బెయిల్ మొత్తం మీద కూడా కలిపి. ఎక్సలెంట్ ఉంది కలెక్షన్ మాత్రం. గజ్జీ సాటిన్లో రంకాట్ అనమాట. Next sari all over sari ఈ డిజైన్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా మీకు ఇంకా టూ టూలో ఇచ్చేస్తున్నానండి, రెండు వేల రెండు వందలు. డోలా రంకాట్లు ఏదైనా రెండు వేల రెండు వందలకే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ప్లెయిన్ వస్తుంది మేడం, గాలా బోర్డర్స్ అంటారు. ఈ డిజైన్స్ మొత్తం కూడా రెండు వేల రెండు వందల్లోనే ఇచ్చేస్తున్నాను. ఇవి కూడా మనం టూ ఎయిట్ అలా అమ్మినవి. Two two only price. Offer saris, Ashadham offer saris అండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మెహందీ గ్రీన్, ఇది కొంచెం పెద్ద డిజైన్ వస్తుంది మేడం, టూ ఫోర్ పడుతుంది. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా చూడండి, perfect Banarasi blouse madam, wonderful blouse. మంచి మెహందీ గ్రీన్ కలర్ సూపర్గా ఉంది శారీ అయితే. రెండు వేల నాలుగు వందలు పడుతుంది ప్రైస్. పళ్ళు టూ ఫోర్ పడుతుంది ప్రైస్. అండ్ నెక్స్ట్ మంచి రత్నావళి బ్లూ కలరు, ఇది టూ టూ అండి. ఇది డిజైన్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం ఈ విధమైన డిజైన్ వస్తూ వస్తుందండి. బాగుంది క్లాత్ కూడా, క్రేప్ డోలా లాగా బాగా లైట్ వెయిట్గా వచ్చినాయండి, బాగా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్.
Two two only. Same ఇది కూడా అదేనండి, టూ టూ పడుతుంది, రెండు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్. లైవ్ మీరు, సారీ లైవ్ అంటున్నాను, ఆన్లైన్లోనే వెంటనే అయితే బుక్ చేసేసుకోండి మేడం. సో బ్లౌజ్ ఇలా ఈ విధంగా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది అసలు బ్లౌజ్. చూసారు బ్లౌజ్ ఎంత బాగుందో, సూపర్ బ్లౌజ్ అండి. రెండు వేల రెండు వందలే పడుతుంది. బా నెక్స్ట్ భలే ఉందండి చీర చూడండి, ఎక్సలెంట్. ఇది కూడా క్లాత్ డోలా కాదు మేడం, ప్రీమియం క్రేప్ వస్తుంది. ఇది క్రేప్ రంకాట్ చూడండి క్లాత్, ఇది డోలా కాదు, క్రేప్లో రంకాట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ బనారసి వీవింగ్ బ్లౌజ్, మంచి ప్యారెట్ గ్రీన్ విత్ పష్మీనా రంకాట్ వీవింగ్స్, చాలా చాలా బాగుంది శారీ కూడా. రెండు వేల ఆరు వందలు, టూ సిక్స్ ఓన్లీ ప్రైస్, రెండు వేల ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్, క్రేప్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది డోలాలోనే ఆల్ ఓవర్ అండి, మొత్తం అంతా ఆల్ ఓవర్ వచ్చేసింది, రెండు వేల ఎనిమిది వందలు. చూసారుగా అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. చాలా బాగుంది స్టాకు. సో దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చేసారు. మొత్తం శారీ అంతా కూడా త్రూ అవుట్ త్రూ అవుట్ శారీ అంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ మేడం. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా రెండు వేల రెండు వందలకే ఇచ్చేస్తున్నానండి. ఈ బోర్డర్స్ ఆల్రెడీ తీసుకున్నారు కదా మీరు. సో చూడండి పర్ఫెక్ట్ బ్లౌజ్, అసలు భలే ఉంది మీనాకారి బ్లౌజు, టిష్యూ బ్లౌజ్ మేడం. చూసారా శారీలో పర్ఫెక్ట్ బ్లౌజ్ వచ్చేసింది, ఎంత బాగుందో. టిష్యూ మీనాకారి బ్లౌజ్, టిష్యూ మీనాకారి అండి. ఇది రెండు వేల నాలుగు వందలు పడుతుంది. ప్రైస్ వచ్చేసరికి two thousand four hundred price. And next same డిజైన్లో వైట్ కలర్ కాంబినేషను. నిన్న కూడా ఎక్కువ మనల్ని అందరూ కూడా వైట్లే అడిగారండి, వైట్లు బ్లాక్లే అడిగారు. ఇది వచ్చేప్పటికి టూ టూ అండి. ఇది నార్మల్ బ్లౌజ్, ఇది కూడా టిష్యూనే కానీ ఇది నార్మల్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అదేంటంటే రంకాట్ బ్లౌజ్ ఇస్తారు. చాలా బాగుంది. టూ టూ పడుతుంది, రెండు వేల రెండు వందలు తీసే. అండ్ నెక్స్ట్ బ్లూ కలర్ చాలా బాగుందండి, మంచి royal blue with pink colour combination blouse, రెండు వేల మూడు వందలు పడుతుంది. Two three two thousand three hundred price. And next ఇది కూడా మంచి గ్రీన్ కలర్ అండి, పెసర్ గ్రీన్ లాగా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా రెండు వేల మూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక బుక్ చేసుకోండి ఫాస్ట్గా. Thank you అండి, thank you so much. ఇలాంటి కలెక్షన్స్ కోసం షాప్కి విజిట్ చేయండి. మన దగ్గర హోల్సేల్ కూడా అవైలబుల్గా ఉంది, హోల్సేల్ కూడా రావచ్చు. ఇంకొక పీస్ ఉంది, సాటిన్ ఉంది చూడమ్మా. అండ్ నెక్స్ట్ లాస్ట్ పీస్ అండి, ఇది కూడా సాటిన్ మేడం, ఖచ్చితంగా Mashroo సాటిన్. Mashroo సాటిన్లో రంకాట్ శారీ రెండు వేల ఆరు వందలకే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా two thousand six hundred only price. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చేస్తుంది పింక్ కలర్లో బ్లౌజు, ప్యూర్ Mashroo గాజీలో రంకాటు, రెండు వేల ఆరు వందలు కేవలం. మంచి కలర్ కాంబినేషను, చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా ఎక్సలెంట్ అండి, సాఫ్ట్ సాటిన్ వచ్చేస్తుంది. Thank you అండి, thank you so much. Two thousand six హండ్రెడ్లో ఈ డిజైన్, ఒక్క నిమిషం డిజైన్ చూసుకోండి. శారీ మొత్తం ఇలా కలంకారీ స్టైల్ వస్తుంది. అండ్ బార్డర్లో కూడా అదే ఉంటుంది, బాగుంటుంది. సింగిల్ ప్లేట్ వేసుకున్న వేసుకోరు ఒకసారి. సన్న బార్డరు, కొంచెం హైట్, సింపుల్ హైట్లో చిన్న బార్డర్స్ కావాలంటే రంకాట్లో చూడండి, ఇది చాలా చాలా బాగుంది. Thank you.